అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం.
ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్ అండ్ ఎగ్స్తో సూపర్ టేస్ట్గా ఉండే ఒక రెసిపీ చూపించబోతున్నానండి. చికెన్ మటన్ కన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం.
ముందుగా మనం మీల్ మేకర్ తీసుకోవాలి. నేను పావు కిలో మీల్ మేకర్ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం వేడి వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి.
మిల్ మేకర్స్
ఇలా చిన్నగా ఉంటేనే బాగుంటాయండి ఈ రెసిపీకి. మీల్ మేకర్స్ పెద్దగా ఉంటే నానబెట్టిన తర్వాత రెండు ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి నీళ్ళల్లో ఒక్క రెండు నిమిషాల పాటు నానబెడితే సరిపోతుందండి. మంచిగా ఉబ్బి బాగా మెత్తగా అయిపోతాయి, సాఫ్ట్గా అయిపోతాయి. రెండు నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, బాగా నాని ఉబ్బిపోయినాయి అన్నమాట. సైజు పెద్దగా అయిపోయాయి చూడండి. ఇలా జస్ట్ టూ మినిట్స్ నానబెడితే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ నానబెడితే బాగా మెత్తగా అయిపోతాయి. మిల్ మేకర్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసి ఒక వేరే ప్లేట్లో వేసేసుకుందామండి. మనకు కొద్దిగా కూల్ అవ్వాలి, ఇవన్నీ చల్లారిపోవాలి. మీల్ మేకర్ కంప్లీట్గా కూల్ అయిన తర్వాత అందులో ఉన్న నీళ్ళన్నీ కొంచెం మనం చేతిలో కొన్ని కొన్ని తీసుకుంటూ పిండేయాలండి. వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి మీల్ మేకర్ కాబట్టి. కొన్ని కొన్ని మిల్ మేకర్స్ని తీసుకొని ఇలా నీళ్ళన్నీ పిండేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లలో మనము ఒక ఫైవ్ ఎగ్స్ను పలగొట్టి వేసుకోవాలి. పావు కిలో మిల్ మేకర్లకైతే ఫైవ్ ఎగ్స్ కరెక్ట్గా సరిపోతాయండి. మనం మిల్ మేకర్స్ ఎన్ని తీసుకుంటున్నాం అనే దాన్ని బట్టి మనం ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సగం టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, సగం టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అంతా మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేయాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ కూడా మొత్తం కలిసిపోయేలాగా ఇంకొక నిమిషం పాటు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. మన కట్టెల పొయ్యి అయితే రెడీగా ఉందండి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద అడుగు భాగం మందంగా ఉన్న ఇలాంటి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. కాస్త వేడైన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న సోయాను మనం వేడి వేడి నూనెలో వేసేసుకోవాలి. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి రెసిపీకి. ఇలా వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. ఒక నిమిషం పాటు మంచిగా కాలాలి, ఆ తర్వాతనే మనం కలపాలి. వెంటనే కలపడం వల్ల ఎగ్ మిశ్రమం అనేది సోయాకు పట్టదు కాబట్టి మనం ఒక నిమిషం పాటు కాలిన తర్వాత ఇలా మెల్లగా మనం కలపడం స్టార్ట్ చేయాలి. ఇలా మనం కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద మాడిపోతుంది కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సోయా అంతా సపరేట్ అవ్వాలండి, పొడి పొడిగా అవ్వాలన్నమాట. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. సోయా బాగా ఫ్రై అయితే మనకు మంచి కలర్ కూడా వస్తుందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా అయిందో కదా. ఇలా పొడి పొడిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడు మనకు రెసిపీ బాగా కుదురుతుందన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాం.
ఇప్పుడు అదే కడాయిలో ఇంకో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్ర చిటుపట్లాడిన తర్వాత అందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియను మరీ ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో ఇంకొక సగం టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని రెండు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక థర్టీ సెకండ్స్ వరకు కలిపేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు టమాటాలని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకొని కలిపేసుకోవాలి. టమాటాలు మనకు మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి ఆయిల్లోనే. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసుకుంటే టమాటా ముక్కలు మెత్తగా అయిపోతాయండి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే చూడండి, టమాటాలు మెత్తగా ఉడికిపోయాయి. టమాటాలు మనము రుద్దకూడదన్నమాట, మనకు టమాటాలు ముక్కలు ముక్కలుగానే కనిపించాలి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, రుచికి సరిపడా. ఇందులో కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకుంటే మనకు టమాటా ముక్కలు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సోయాని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ రెసిపీని మనం ఫ్రై లాగా తినొచ్చు, స్నాక్ లాగా తినొచ్చు, కర్రీ లాగా తినొచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఉత్తగా కూడా తినొచ్చండి, స్నాక్స్ లాగా, మంచూరియా లాగా ఉంటుందండి. మీల్ మేకర్ ఎగ్తో చేసిన మంచూరియా లాగా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేలాగా ఉంటుందండి, అంత బాగుంటుందన్నమాట. మనం పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్ లాగా కూడా చేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న సోయా వేసుకొని కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి.
ఈ సోయా చాలా హెల్తీ అండి, ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయి సోయా వల్ల, మంచి బలాన్ని ఇస్తుంది మనకు. టేస్ట్ అయితే చికెన్ మటన్ని తలదన్నలా ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి కొత్తగా మీల్ మేకర్ ఎగ్స్తో ఈ రెసిపీ ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుందండి.
అలాగే రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ విలువైన కామెంటు మన ఛానల్ గ్రోత్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే నచ్చింది కదా, ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన వుడెన్ స్టవ్ ఫుడ్ ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.